పాడు జీవితము యౌవనం.
ఏందబ్బా ఇదే మా యవ్వ ఒకాకృతి లాగున్నదా? అమ్మో రుద్రాక్ష, ఓం నమ శివాయ, శివుడు అనుగ్రహం దొరికిపోయింది. ఏందబ్బా మళ్ళీ రుద్రాక్ష దొరికిందా? రే ఏంది ఇవి? నాసిక్ త్రయంబకేశ్ నుంచి ఇరవై ఆరు వేల ఎనిమిది వందల పదకొండు రుద్రాక్షలను అయితే తెప్పించి పదహారు అడుగుల వినాయకుడి విగ్రహాన్ని తయారు చేయడానికి అయితే దాదాపు పది రోజులైతే పట్టిందంట. రుద్రాక్షలతో వినాయకుడు తయారు చేయడం అంటే ఆషామాషి అయితే కాదు, నిజంగా చూడడానికి రెండు కళ్ళు కూడా సరిపోలేదు. ఈ రుద్రాక్షలన్నీ కూడా పంచముఖ రుద్రాక్షలు, కొన్ని అయితే వెండి రుద్రాక్షలు కూడా ఉన్నాయి. జనాలు అయితే తండోపతండాలుగా వచ్చి వారాలను కూడా లెక్క చేయకుండా గొడుగులు వేసుకుని మరీ వచ్చి స్వామివారిని అయితే దర్శించుకుంటున్నారు. తొమ్మిది రోజులు పూజలు అందుకున్న పంచముఖ రుద్రాక్షలు అయితే యాభై ఒక్క రూపాయికే ఇచ్చేస్తారు. ముందుగా మీరు వెళ్ళైతే రిసిప్ట్ తీసుకోవాలా.
ఇరవై ఆరు వేల ఎనిమిది వందల పదకొండు రుద్రాక్షలతో తయారు చేశారు. ఇట్లాంటి రుద్రాక్షలతో తయారు చేసిన బొమ్మని దర్శించుకోవడం చాలా అదృష్టంగా ఉంది మాకు.
ఇక దీని అడ్రస్ వచ్చి మన తిరుపతిలో శ్రీదేవి కాంప్లెక్స్ పక్కన పెట్రోల్ బంక్ ఆపోజిట్ లోనే ఉంటది, దొడ్డాపురంలో.